Hello guys, welcome back to our YouTube channel Cooking for Fun. ఈరోజు మనం చింత చిగురు పచ్చడి ఎలా చేయాలో చూద్దాం. ముందుగా ప్యాన్ పెట్టుకుని ప్యాన్ హీట్ అయిన తర్వాత అందులో కొన్ని పల్లీలను వేసుకోండి. పల్లీలను లో ఫ్లేమ్లో పెట్టుకొని వేగించుకోండి. పల్లీలు వేగిన తర్వాత చిటపట అని అవి వేరే ప్లేట్లోకి తీసుకోండి. అదే ప్యాన్ పెట్టుకుని అందులో 6 ఎండుమిరపకాయలు తుంచి వేసుకొని అవి కూడా వేగించుకున్నాక అవి వేరే ప్లేట్లోకి తీసుకోండి. తర్వాత అదే ప్యాన్లో నూగులు వేయండి. నూగులు అంటే black seeds అండి. బ్లాక్ సీడ్స్ని కూడా దోరగా వేగించుకోండి, ఎక్కువ టైం ఏం పట్టదండి. తర్వాత చింత చిగురుని బాగా వాష్ చేసి దబరలో నీళ్లు పోసి 2 నిమిషాలు ఉడకనివ్వండి. తర్వాత నీళ్లు అన్నీ వంచేసి చింత చిగురును పక్కకు తీసుకోండి. తర్వాత రోటిలో నూగులు, ఎండుమిరపకాయలు, పల్లీలు వేసి బాగా మెత్తగా పౌడర్ లాగా దంచుకోండి. తర్వాత అందులో కొంచెం ఉప్పు వేసి అది కూడా దంచుకోవాలి. తర్వాత మనం నీళ్లు వంచేసుకున్న చింత చిగురును వేసి బాగా మెత్తగా దంచుకోండి. తర్వాత దానిలో ఒక ఎర్రగడ్డ వేసి ఎర్రగడ్డను ఒక్క ముక్క దంచండి. మీకు పచ్చడి గట్టిగా ఉంటే కొంచెం వాటర్ వేసుకోవచ్చండి. మళ్ళీ పచ్చడి అంత పలుచగా ఉన్నా బాగుండదు, మరీ అంత గట్టిగా ఉన్నా బాగుండదండి. పచ్చడిని వేడి వేడి అన్నంలోకి వేసుకొని తింటే చాలా బాగుంటుందండి. ఇది సీజన్ కాబట్టి చింత చిగురు దొరుకుతుంది. మీరు కూడా ట్రై చేసి నాకు కామెంట్ చేయండి. మీకు నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. మెయిన్గా బెల్ మర్చిపోవద్దు. Thank you for watching this video.